మహతి టీవీలో మీ వ్యాపార ప్రకటనల కోసం కింది నెంబర్కి సంప్రదించండి. నమస్తే గురుగారు.
నమస్కారం అమ్మా.
గురుగారు, ఈ కాలంలోని డబ్బుల కోసం చాలామంది పరిగెడుతూనే ఉన్నారు. సో ఆ డబ్బు మన ఇంట్లో కానీ మన చేతిలో కానీ నిలవాలి అంటే ఆధ్యాత్మిక పరంగా ఎలా ఉండాలంటారు?
డబ్బులు చేతిలో నిలవాలి అంటే ఆధ్యాత్మిక పరంగా ఇది యంత్రాలు, తాయెత్తులు, తులసి పూసలు, రుద్రాక్షమాలలు ఇవి చాలా పాపులర్ చేశారు మనకి 1980 నుంచి. అంతే తప్ప ధనం నిలవాలంటే శ్రమయేవ జయతే అని కదా శాస్త్రం.
అవును.
ఆఖరికి మన రాజకీయ లాంఛనం ఉంది, భారతీయ లాంఛనం, నాలుగు సింహాల బొమ్మ, దాని కింద ఏమనుంటుంది? సత్యమేవ జయతే అని ఉంటుంది.
జైతే.
100కి 100 మందికి సత్యం అంటే ఏమిటి? ఉన్నది ఉన్నట్టు చెప్పడం అని అర్థం. కానీ ఉపనిషత్తు, తైత్తిరీయోపనిషత్తు సత్య శబ్దానికి 27 అర్థాలు చెప్పింది. శ్రమ, పరిశ్రమ, దయ, మితముగా ప్రవర్తించుట ఇలాగని చెప్పింది. అంటే మనం పడే శ్రమ కొద్దీ తప్పకుండా మనకి ఫలితం వస్తుంది. అది గమనించాలి. పక్షులు చూడండి, ఇల్లు కట్టుకోవడానికి లోన్లు ఎక్కడ తీసుకుంటున్నాయి? పుల్లా పుడక ముక్కున కరచి గూడును కట్టితిపోయి, ఎంత బాగా రాశాడు.
అవును.
చిన్న చిన్నవి పట్టుకొచ్చి పెడతారు. మనం ఏం చేస్తున్నాం? ఎక్కడ పెడుతున్నాం? అంచేత డబ్బు నిలవాలి అన్నట్టయితే కేవలం డబ్బు సంపాదించడంతోటే కాదు, మన ప్రవర్తనలో మార్పు రావాలి, ఆలోచన విధానంలో మార్పు రావాలి. మీరు ఏ ఉద్యోగంలో ఉండనివ్వండి, మోక్షగుండం విశ్వేశ్వరయ్య గారు అంటారు ఒక చోట, రోడ్లు ఊడ్చేవాడివైతే నువ్వు 4 రోడ్లు కలిసే చోటు ఊడిస్తే నీలాగా ఇంకెవడూ ఊడవలేడన్నట్టుగా ఊడు, అప్పుడు నీకు ప్రశస్తి అన్నాడు ఆయన ఒక సెమినార్లో మాట్లాడుతూ.
ఓకే.
ఏ పని చేసినా పని మీద దృష్టి పెట్టండి, రాబడి వస్తుంది. ఇప్పుడు డబ్బు నిలవటం లేదు అన్న బాధ ఒక 30 ఏళ్ళుగానే చూస్తున్నాం తప్ప అంతకుముందు ఇబ్బందులు పడ్డారు డబ్బులు లేక, నిజమే.
అవును.
ఎప్పటి నుంచి ఇది కంప్యూటర్లు, సాఫ్ట్వేర్ వచ్చిన తర్వాత మారిపోయింది.
అవును.
మీ దృష్టి లక్షల మీద ఆర్జన అనుకుంటున్నారు తప్ప వారాంతం కాగానే మీరు వెళ్ళే పబ్బులకు కానీ, బాబాల గుళ్ళకు కానీ, బాబా సెంటర్లకు కానీ, దానికి కానీ దీనికి కానీ ఎన్ని వేలు ఖర్చు పెడుతున్నారు మీరు. అక్కడికి వెళ్ళి యోగా నేర్చుకుంటున్నారు. ఆ నేర్చుకున్న యోగా మీ నిజ జీవితంలో ఎక్కడైనా పనిచేసిందా?
ఇళ్లల్లో గొడవలు మానుతున్నాయా?
హుహు.
మరి ఎలాగండి అది? అంచేత డబ్బుకి సంబంధించి నిలవాలి అన్నట్టయితే మార్గం ఏమిటి అంటే కనకధారాస్తవం అని ఉంది శంకరాచార్యుల వారిది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అది కేవలం డబ్బు కోసమనే చూస్తారు కానీ ప్రతి ఒక్క శ్లోకంలో పెడి పెడి మూతి పగిలేలా కొట్టారు శంకరాచార్యుల వారు.
హ్మ్.
మనం చేసే తప్పులే ఉన్నాయో దాంట్లో ఉన్నాయి.
హ్మ్.
అలాంటి తప్పులు నా నుంచి దూరం చేయి తల్లి, అది ఎక్కడ చెప్పింది? ఆఖరికి విష్ణు పురాణంలో ఇంద్రుడు స్తోత్రం చేసి, అమ్మా ఏనాడు లోకాలు వదిలిపెట్టకమ్మా, ఇళ్ళు వదలకమ్మా అంటూ అడిగితే, తప్పకుండా నాయనా అంది అని చెప్పి, ఎవరైతే ఇలా ఇలా ప్రవర్తిస్తారో వాళ్ళ దగ్గర విష్ణుమూర్తి చెప్పినా నేను నిలబడను అంటుంది ఆవిడ.
హ్మ్. హ్మ్. ఓహ్! ఓకే.
శుచి, శుభ్రత, నియమము ఇవి ముందు చెయ్యండి అయ్యా మీరు.
హ్మ్.
అది లేకుండా తర్వాత మన కట్టుకునే వస్త్రాలు ఉంటాయి.
హ్మ్.
మహా అయితే 2000 ఖర్చు పెట్టేదానికి బజారుకి వెళ్ళి మనం ఏం చేస్తున్నామండి? 20-30 వేలు ఎట్టుకుంటున్నాం, కొని బీరువాలో దాచుకుంటున్నాం.
హ్మ్.
కట్టుకుంటున్నామా?
లేదు.
డబ్బు సంపాదించుకోండి, ఖర్చు పెట్టండి, కానీ ఆలోచించండి.
హ్మ్.
దీన్ని ఆలివర్ గోల్డ్ స్మిత్ అన్న ఆయన కథలు రాశాడు ఇంగ్లీష్లో.
హ్మ్.
అందంగా చెప్పాడు మహానుభావుడు 2-3 కథల్లో ఇలాంటివి ఎలాగైనా చెప్పి, అదే మ్యాన్ ఇన్ బ్లాక్ అనో కథ, దాంట్లో తమాషాగా చెప్పాడు.
హ్మ్.
చేసుకో, అనుభవించు, కావాల్సింది తీసుకో, చేతనైతే పంచుకో, లేదు ఊరుకో, ఇబ్బంది ఏమీ లేదు.
హ్మ్.
అందుకనే అంటారు little drops of water make an ocean. ఏం చేస్తున్నావు నువ్వు? అంచేత ఆధ్యాత్మికంగా చెప్పేది ఏమిటి అంటే, నువ్వు సంపాదించే సంపాదన ఎదటి వాళ్ళని ఇబ్బంది పెట్టి తీసుకుంటున్నావా గమనించు.
హ్మ్. హ్మ్.
నీ శ్రమకి తగినట్టుగా తెచ్చుకుంటున్నావా? ఓ మహానుభావుడు వెంకటేశ్వర స్వామి గుడి కట్టించాడు, మరొకటేదో చేశాడు, లక్షలు సంపాదించాడు వేరే పని చేసి.
హ్మ్.
ఆఖరి కమ్మోడ్లో బంగారపు లక్ష్మీదేవి విగ్రహాన్ని పెట్టాడు. అదైన నెల తిరగకుండా పతనం అయిపోయాడు. కుదరదమ్మా ఇది.
హ్మ్.
అంచేత ఆధ్యాత్మికంగా కావాలన్నట్టయితే పూజలు చేసుకోండి, అభ్యంతరం లేదు.
హ్మ్.
కానీ ధనం దగ్గర మాత్రము అదే అంటాడు ఒక చోట వేదాంత దేశికులని, ధనంజయ వివర్ధనం ధనం అబాధనం సుసాధనం. ధనంజయ వివర్ధనం అంటే అర్జునుడికి గొప్పదిచ్చిన ధనం అని అర్థం.
హ్మ్.
ధనంజయుడంటే ఇంద్రుడికి, ఇంద్రుడికి అంత సంపాదన ఎక్కడొచ్చింది? అది పెంచేందుకు ఎవరు వచ్చారు? అది చూసుకోండి.
హ్మ్.
అబాధనం, బాధ కలగకూడదు. సంపాదించావు, బాసును అరెస్ట్ చేసి స్మగ్లింగ్లో నువ్వు నిన్ను అరెస్ట్ చేసిన డ్రైవర్ని, ఏమైంది వాడికి వచ్చిన డబ్బు?
హ్మ్.
ఇదనమాట అబాధనం. సుసాధనం, సాధించుకో. అబాధనం సుసాధనం ధనంజయ వివర్ధనం ధనం అంటారు. అలాగ మనం చేసుకోగలిగితే తప్పనిసరిగా ధనం నిలబడుతుంది. ఒక్క క్షణం ఆలోచించండి. బిల్డింగులు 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 కట్టుకుని ఉన్నవాడు ఎంతమంది సుఖంగా నిద్రపోగలుగుతున్నారు? రోడ్డు పక్క రాళ్ళు కొట్టి బతికేవాళ్ళు సాయంకాలం 8 కాగానే పలుగు పారా పక్కన పారేస్తారు. తిన్న తింటాడు, పుచ్చు పుచ్చుకుంటే పుచ్చుకోవచ్చుగాక ఎంత హాయిగా నిద్రపోతాడండి.
నిద్రపోతారు.
పెళ్ళీడికి వచ్చిన ఆడపిల్లలు కూడా అక్కడే మంచాలు వేసుకుని నిద్రపోతారు, ఎంత ధైర్యంగాను. అంటే ఏమిటి, వాళ్ళు చేస్తున్న వృత్తి దగ్గర నుంచి గౌరవం ఉంది వాళ్ళకి. ఎక్కడా అన్యాయం. అది ముందుగా ఆధ్యాత్మిక సంబంధమైన విశేషం కనుక ఇది మాట చెప్పాను. ధనం కావాలన్నట్టయితే కనకధారాస్తవం చదవండి. అలాగే సూర్యోదయం అవుతుండగానే లేవండి, కాస్త పూజలు గట్రా చేయకలే.
ఓకే.
ఇప్పటికీ పల్లెటూళ్ళల్లో పొద్దున్న లేవగానే పాచి వచ్చే పని మనిషి ఇలా చూసి దండం పెట్టి పనిచేస్తుంది. మరి వాడికి ఎవడికి నేర్పాడు ఆధ్యాత్మికత? తాయెత్తులు ఎవడు కట్టాడు? ఇప్పటికి గొడ్లు కాచే కుర్రాళ్ళు కూడా కడగడానికి వెళ్ళి ఇలా ఇలా అంటాడు నీళ్ళతోటి.
<laughs>
ఈ పూజ అది చెయ్యండి, తప్పనిసరిగా ధనము చేతిలో నిలబడుతుంది. ఇది ఆధ్యాత్మికత ఆధునికత కలిపి చెప్పడం జరుగుతుంది.
జరుగుతుంది.
అది సంగతి.
ఓకే గురుగారు, చాలా చక్కగా తెలియజేశారు.
నమస్కారం.
ధన్యవాదాలండి.